ఒక్కసారే మోషే పొదమండటం చూశాడు. కానీ ఇజ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు మోషేలో దేవుని అగ్నిని చూశారు. ఈరోజు ప్రజలు మనలో దేవుని అగ్నిని కనుగొనాలి. ప్రజలు మనలో దేవుని అగ్నిని చూడాలి. నేడు చాలామంది క్రైస్తవుల్లో దేవుని అగ్ని లేదు. చాలామంది క్రైస్తవులు చల్లారిన స్థితిలో, ఆధ్యాత్మికంగా అడుగంటిన స్థితిలో, ఆత్మ కార్యాలయందు ఆసక్తి లేని బలహీనమైన స్థితిలో జీవిస్తూ ఉన్నారు. దేవుని అగ్ని లేని వారు దేవుని కొరకు ఏమీ చేయలేరండి. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది. లేవి కాండం 6వ అధ్యాయం 13వ వచనంలో, బలిపీఠం మీద నిత్యము అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు అని చెప్పేసి దేవుని వాక్యంలో రాస్తుంది. ఎందుకు బలిపీఠం మీద నిత్యము అగ్ని మండాలి? ఎందుకు అది ఆరిపోకూడదు? అదే లేవికాండం 9వ అధ్యాయం 24వ వచనంలోనే బలిపీఠం మీద ఉన్న ఆ అగ్నిని దేవుడు పరలోకం నుంచి దానిని మండించాడు కాబట్టి అది ఆరిపోకూడదు అని చెప్పేసి దేవుని వాక్యంలో రాశాడండి. యాజకులు వేరొక అగ్నిని దేవుని సన్నిధిలోనికి తీసుకొని వెళ్ళడానికి వీల్లేదు. దేవుడు ఏ అగ్ని అయితే పరలోకం నుంచి తీసుకొని వచ్చి ఆ బలిపీఠాన్ని వెలిగించాడో ఆ అగ్నిని యాజకులు నిత్యము చల్లారిపోకుండా కాపాడుకోవాలి. ఆ అగ్ని ఆరిపోకుండా యాజకులు అది నిత్యము మండుచుండులాగిన దానికి కట్టెలు వేయాలి, బూడిదను తొలగించాలి. ఇది వారి సేవలో శ్రద్ధను మరియు జాగ్రత్తను సూచిస్తూ ఉన్నది. ఆ బలిపీఠం మన ప్రార్థనా జీవితానికి, భక్తి జీవితానికి, ఆత్మీయ జీవితానికి సాదృశ్యంగా ఉంది. నేడు చాలా మంది ప్రార్థనా బలిపీఠాలు ఆరిపోయి ఉన్నాయి. చాలా మంది భక్తి జీవితం అనే బలిపీఠాలు చల్లారిపోయిన స్థితిలో ఉన్నాయి. చాలా మంది భక్తిలో అగ్ని లేదు, ఆత్మీయతలో అగ్ని లేదు, ప్రార్థనలో అగ్ని లేదు. నీ బలిపీఠం ఎలా ఉంది? నీ ప్రార్థనా బలిపీఠం ఎలా ఉంది? చల్లారిన వ్యక్తులు దేవుని కొరకు ఏమీ చెయ్యలేరు. అందుకని దేవుడు అంటున్నాడు, బలిపీఠం మీద నిత్యము అగ్ని మండుచుండాలి. ఎందుకు మండాలండి? ఎందుకు? మనం మండినప్పుడే అనేకుల్ని దేవుని కొరకు మండించగలం. మనం ఆరిపోతే ఇతరులను ఎప్పటికీ కూడా ప్రభావితం చేయలేము. ఆరిపోయిన వ్యక్తి తన జీవితంలో ఏమీ చేయలేడు. ఒక ఖాళీ కట్ట 10 కట్టలను మండించగలదు. ఒక వెలుగుతున్న దీపం 100 దీపాలను వెలిగించగలదు. మనం వెలిగితే అనేక మంది జీవితాలలో వెలుగులు వెలిగించగలం. మనం మండితే అనేకుల్ని దేవుని కొరకు మండించగలం. ఆరిపోతే ఏముండిద్దండి? చీకటి తప్ప. ఏ వ్యక్తి అయితే ఆధ్యాత్మికంగా ఆరిపోతాడో ఆ వ్యక్తి జీవితంలో సాతాను ప్రవేశిస్తాడు. ఈరోజు చాలా మంది చేస్తున్న తప్పేంటో తెలుసా? వారు ఆరిపోయి అనేక మందిని వెలిగించాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇది ఎంత మూర్ఖత్వపు పనండి.